ముఖ్యమంత్రి ఒక రివ్యూ కూడా ఆయన చేయడం జరిగింది. ఆ రివ్యూలో చాలా విషయాలు మనము ఇంతకాలంగా 40 ఏళ్ళుగా పోరాడుతున్నటువంటి అంశాలు కూడా ఆయన ప్రస్తావించారు. కోదండరామ్ గారు ఈ విద్యారంగం నుంచి ఆయనకు చాలా రిప్రజెంటేషన్స్ రావడం వలన ఆయన సెక్రటరీ గారితో ఒక అపాయింట్మెంట్ తీసుకుని, అందరూ పెద్ద కట్ట ఉంది. సరే, ఆయన సెక్రటరీకి చెప్తూ నేను కూడా వస్తానని, సరే ఇద్దరం కలిసి పిఎల్ విశ్వేశ్వరరావు గారితో దాదాపు 2-2.5 గంటలు కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషను సెక్రటరీ గారు 4 గంటల నుంచి దాదాపు 6, 6:30 దాకా చర్చలు జరిగాయి. విద్యా పరిరక్షణ కమిటీ డిమాండ్స్ అన్నీ కూడా మనం ఇంతకాలంగా అడుగుతున్న అన్ని డిమాండ్స్ కూడా ఆయన ముందు మనం పెట్టాం. సరే, ఈ మీటింగ్లో రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన సెక్రటరీ ఎడ్యుకేషన్ కేంద్ర ప్రభుత్వానికి చాలా కాలంగా పనిచేశాడు. ఆయన కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వంలో ఏం జరుగుతుంది విద్యారంగాన్ని గురించి, రిటైర్ అయ్యాడు కాబట్టి కొంచెం ఫ్రాంక్గానే కేంద్ర ప్రభుత్వము యొక్క స్పందన, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది అనేది కూడా ఆయన పాల్గొన్నారు, మనతో కొంత పాల్పంచుకున్నారు. సెక్రటరీ గారు దాదాపు 90% మనం మాట్లాడిన అన్నీ కూడా ఇవి చాలా సమంజసమైనవి, సమాజానికి అవసరమైనవి, తప్పకుండా ఇవన్నీ మనం అమలు చేయాలి అనే ధోరణిలోనే మాట్లాడు. కానీ ఇది సాధ్యం కాదు, అది సాధ్యం కాదు, ఇవి మేము ఇంప్లిమెంట్ చేయలేము, అవి ఇంప్లిమెంట్ చేయలేము అని అటువంటి ఎక్కడ మనకు కనిపించలేదు. దాదాపు ఆయన మనం మాట్లాడినట్లు ఆయన మాట్లాడాడు, అన్నీ రాసుకున్నారు, ఆ రిప్రజెంటేషన్స్ అన్నీ తీసుకున్నారు. అయితే ఈ సందర్భంలో విద్యా పరిరక్షణ కమిటీ కృషి చెప్తూ, విద్యా పరిరక్షణ కమిటీ ప్రత్యేకంగా మా సభ్యులతో మిమ్మల్ని కలిసి మళ్ళీ ఒక చర్చ జరపాల్సిన అవసరం ఉంటేనే తప్పకుండా విద్యా పరిరక్షణ కమిటీ కలుస్తామన్నారు. మనందరికీ వీలైనప్పుడు ఆయన ఒక గంట టైం తీసుకొని మనం వెళ్ళి మళ్ళీ చేసిన డిమాండ్స్ అన్నీ రీడ్ చేయడం కాకుండా చక్రధరరావు గారు చెప్పినట్లు మనం నిరంతరంగా ఉద్యమం చేస్తామని కూడా చెప్పాలి. సారు ఎప్పుడు కలిసినా మంత్రులతో మీరేమి వచ్చి చెప్పడం కాదు, మేము బయట శ్రీహరి గారు ఉన్నప్పుడు అంటే మరి బెదిరిస్తున్నారా అన్నాడు ఆయన. సార్ అదంటే మేము ఉద్యమం చేస్తాం, మేము ఊరుకోమని అంటే ఏం బెదిరిస్తున్నారా అన్నాడు శ్రీహరి గారు.
అట్లా మనం నిరంతరంగా ప్రభుత్వానికి చెప్తున్నాము. ఒకటి, విద్యా పరిరక్షణ కమిటీ సభ్యులుగా ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు ఒకటి మాత్రం మనం సాధించాం. విద్యారంగం సంక్షోభంలో పడ్డది అన్న మనం చేసిన ఉద్యమం ఏదైతుందో ఆ ఉద్యమ ప్రభావం వలన టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పోయిన ఎన్నికలో విద్యారంగాన్ని విస్మరించామని ఒప్పుకున్నారు. 2-3 సందర్భాల్లో కూడా మంత్రులు విద్యారంగాన్ని కొంత విస్మరించిన మాట నిజం అనేటువంటిది వాళ్ళు అన్నారు. సరే, ముఖ్యమంత్రి గారితో జరిగిన ఒక చర్చలో నేను ఇది చెప్పాను, మీరు అధికారంలోకి వచ్చినా అధికారంలో లేకున్నా మేము చేసే పని చేస్తూనే ఉంటాం, మీ ఇంటి ముందు వచ్చి కూర్చుంటాం అనేది అయితే స్పష్టంగానే పబ్లిక్గా ప్రజాముఖంగా మన ఆయనకు చెప్పడం జరిగింది. మేమేదో ప్రభుత్వం చేసినంత మాత్రాన సంతోషపడి ప్రభుత్వం ఏదో బాగా చేస్తున్నారు కంటే కూడా ప్రజల తరఫున నిరంతరంగా మనం మాట్లాడతాం అనేటువంటిది కూడా ఒకటి మనము స్పష్టంగా, అప్పటికి ఇంకా ఆయన కాబోయే ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి అవుతామని తెలుసు కాబట్టి మనం చెప్పవలసిన విషయాలన్నీ వాళ్ళకు చెప్పాం. రెండవది, ఈ మొత్తంగా మేనిఫెస్టో కమిటీ వాళ్ళు మేనిఫెస్టోను తయారు చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ సరే భిన్న కారణాల వలన మేనిఫెస్టో కమిటీని కలుస్తాం అని నేషనల్ కాంగ్రెస్ కమిటీకి చెప్పడం జరిగింది. నేషనల్ కాంగ్రెస్ అంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సభ్యులు ఇద్దరు, ఒక ఎంపీ, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు, అలాగే ఇప్పుడు తెలంగాణ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా స్పష్టంగా చెప్తే, ఆమె ఏంటంటే మీరు విద్య గురించి చెప్పే విషయాలన్నీ మేనిఫెస్టో కమిటీకి చైర్మన్ చెప్పండి, నేను కూడా చెప్తాను జరగడం జరిగింది. సరే, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు ఉండడం వలన ఆమె వెళ్ళి చెప్తే, సారు నాకు టీచర్ కాబట్టి నేనే ఆయన ఇంటికి వెళ్తానని మా ఇంటికి వచ్చాడు. ఇద్దరు ముగ్గురు మేనిఫెస్టో కమిటీ సభ్యులను తీసుకుని 2-2.5 గంటల చర్చ జరిగింది. విద్యారంగం మీద మనం చెప్పే చాలా అంశాలు ఆయన చేర్చాడు. ప్రధానంగా 15% విద్యకు కేటాయిస్తామని మనం 20% అంటున్నాము. రాహుల్ గాంధీ కూడా 15% అన్నాడు కాబట్టి 15% దాంట్లో చేర్చారు మేనిఫెస్టోలో. అంతవరకైతే విద్యా పరిరక్షణ కమిటీ సక్సీడ్ అయినట్లే. కానీ ఇప్పుడు మనం చేయబోయేదంటే అది ఇంప్లిమెంట్ చేయించాలి. ఆ 15% బడ్జెట్లో అలొకేట్ చేస్తారా లేదా, చేసేదాకా మనం బడ్జెట్ సమయంలో బహుశా చాలాసార్లు మీటింగో ధారణను ఏదో ఒకటి చేసి ఈ 15% మనం 20% అందాం, వాళ్ళైతే 15% మేనిఫెస్టోలో కమిట్ అయి ఉన్నారు.
ఈ 6% నుంచి 15% అంటే దాదాపు బడ్జెట్ 2.5 టైమ్స్ పెరుగుతుంది. తప్పకుండా కొంత కాకుండా కొంత విద్యారంగము. రెండవది, సెక్రటరీతో మాట్లాడినప్పుడు రీయింబర్స్మెంట్ ఆపాలి అని అన్నాం మనం. అంటే ఆ రీయింబర్స్మెంటు 5,000 కోట్లు ఆమె చెప్పింది. 5,000 కోట్లు రీయింబర్స్మెంటు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్కి, మెడికల్ కాలేజ్కి ప్రభుత్వం ఇస్తున్నది. ఆయన సెక్రటరీ చెప్పాడు, 5,000 కోట్లు మనం ప్రైవేట్ సెక్టార్కి ఇస్తున్నాం. అసలు ఎందుకు మీరు ప్రైవేట్ సెక్టార్కి ఇస్తున్నారు అంటే, రాజశేఖర రెడ్డి గారు పాపులారిటీ కొరకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులను పంపిస్తున్నామంటే, దళిత వర్గాల నుంచి, వెనుకబడిన వర్గాల నుంచి ప్రైవేట్ విద్య ప్రభుత్వ విద్య కంటే చాలా మంచిదని, అక్కడ వెళ్తే చదువు బాగా వస్తుందని. ఇప్పుడు రీయింబర్స్మెంట్ ప్రైవేట్ సెక్టార్ డిమాండ్ కాదు, అది దళిత వెనుకబడిన పడిన తరగతుల డిమాండ్. అంటే ప్రైవేట్ మేనేజ్మెంట్ డిమాండ్ వీళ్ళ డిమాండ్ అయిపోయింది రీయింబర్స్మెంట్ కొరకు. వీళ్ళు సమ్మెలు చేయడము, ధారణాలు చేయడం అంటే ఒక ప్రైవేట్ సెక్టార్ ఇంట్రెస్ట్ను ఎట్లా వాళ్ళు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్గా మార్చేశారు. ఇక మనం కూడా రీయింబర్స్మెంట్ ఇవ్వద్దు అని కాకుండా మీరు ఇంజనీరింగ్ కాలేజ్, ఇప్పటికి కూడా ఉన్న 4 engineering college most popular engineering college Osmania engineering college, ఇప్పటికీ టాపర్స్ అంతా అక్కడికే పోతున్నారు, ప్రైవేటు కాలేజీకి పోవడం లేదు. కనుక ఒకవేళ ప్రభుత్వ రంగంలోనే ఇంజనీరింగ్ కాలేజు చేసి గ్రాడ్యువల్గా మేము రీయింబర్స్మెంట్ తగ్గించి కాలేజీలను పెడతాం అని ఒకవేళ ప్రభుత్వం అలాంటి విధానపర నిర్ణయం తీసుకుంటే కొంతవరకు ఈ రీయింబర్స్మెంట్ అనేది అవుతుందో దాన్ని మనం తగ్గించవచ్చు. అట్లీస్ట్ దానికి కావలసిన ప్రెషర్ ఒకటి పెట్టవచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఆమె కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషను కేంద్ర ప్రభుత్వం నుంచి మిడ్ డే మీల్కు 500 కోట్లు రావాలి. ఒక్క పైస రాలే, జనవరి అయిపోతున్నది, ఇంకా ఉండేది ఒక్క నెలనే ఫైనాన్షియల్ ఇయర్. ఆమె అనడం ఏంటంటే 500 కోట్లకి కొంచెమైనా రిలీజ్ చేయాలి కదా, జీరో షీసెస్, ఒక్క పైస రిలీజ్ చేయలేదు. మిడ్ డే మీలు ఎక్స్పెండిచర్ అంతా స్టేట్ గవర్నమెంట్ మీట్ కావాలి, సెంట్రల్ గవర్నమెంట్ సహాయం చేస్తామని చెప్పి వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు. ప్రధానమంత్రి కూడా చెప్తున్నారు మిడ్ డే మీల్కి మేము ఎంత పెడుతున్నాం, ఇన్ని కోట్లు పెడుతున్నాం, కానీ రిలీజ్ చేయడం లేదు. దానికి కూడా మనము సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయాలి. ఏ ఫండ్స్ అయితే కమిట్ అయ్యారో మనం 3వ తారీఖు జరగబోయేటువంటి ధార్నా ప్రొటెస్ట్లో ఢిల్లీలో తప్పకుండా ఈ సమస్యను కూడా మనము రేజ్ చేయవలసి ఉంటుంది. ఇంకొకటి, వీళ్ళు ఒక ఎడ్యుకేషన్ కమిషన్ వేస్తామని అంటున్నారు. అది ఒక బీజప్రాయంగా ఐడియా ఉంది.
విద్యా పరిరక్షణ కమిటీ ఆ కమిషన్ అంటూ వేస్తే మన పాత్ర ఏముండాలి అనే దాని మీద కూడా మనకు ఒక స్పష్టత ఉండాలి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు విద్యా పరిరక్షణ కమిటీ ప్రత్యక్షంగా దాంట్లో అంటే పాల్గొంటే బాగుంటుంది అని ఒక సలహా. ఎందుకంటే ఆయన విద్యారంగాన్ని గురించి ప్రభుత్వంతో వాదిస్తున్నాడు, అది కూడా మనందరం సంతోషించవలసిన విషయం. ఆయన చాలా ప్రభుత్వానికి చాలా గౌరవిస్తున్నది, ప్రభుత్వము చాలా గౌరవిస్తున్నది కాబట్టి ఆయన దగ్గరకు వచ్చే సలహాలు తీసుకుంటున్నారు. సలహాలు తీసుకునే క్రమంలో సుదర్శన్ రెడ్డి గారు విద్యారంగాన్ని విస్మరించడానికి వీల్లేదు, అదే ప్రధాన రంగం అనేటువంటిది ఆయన వాళ్ళతో వాదిస్తున్నాడు. అది ఒక హ్యాపీ పరిణామం. ఒక మనిషి చాలా క్లోజ్ ఉండి ఫార్మర్ సుప్రీంకోర్టు జడ్జి అయింది, విద్యారంగం మీద ఆయన అంత అంటే కన్సర్న్తో మాట్లాడుతున్నాడంటే మనకు ఒక బలం వచ్చినట్లే. సార్ను కూడా మనం మీటింగ్ పిలిచి ఆయన చేత మాట్లాడదాం, మన డిమాండ్స్ అన్నీ ఆయనకు చెప్పి మీ లెవెల్లో మీరు పోరాడండి, మా స్థానంలో మనం పోరాడతాం అని కూడా మనము చెప్పేటువంటి ఒక అవకాశము ఉన్నది. అది ఈ మొత్తంగా ఈ జరుగుతున్నటువంటి పరిణామ క్రమంలో. సరే, విద్యా రంగాన్ని గురించి మనం చేస్తున్న పోరాటము, మనం పెడుతున్న డిమాండ్స్ ఇవన్నీ ఆ రోజు డిటిఎఫ్ వాళ్ళు కూడా వచ్చారు, కానీ అది ఒక మిస్టేక్ జరిగింది. వాళ్ళు కింద ఉన్నారని మాకు తెలియదు. మేము చాలాసేపు కూర్చున్నాం, లింగారెడ్డి గారు వాళ్ళు వచ్చారు, కానీ నాకు తెలియదు అంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. లేకపోతే మేము మీటింగ్ ఆపి ముందు వాళ్ళతో మాట్లాడిన తర్వాత, ఎందుకంటే వాళ్ళు ప్రత్యక్షంగా ఉపాధ్యాయులు, సంఘాల ప్రత్యక్ష బాధ్యులు, వాళ్ళు మీకు సమస్యలు చెప్తారు, మేము కూడా దానికి కంటిన్యూ చెప్తాను. నాకు తర్వాత ఫోన్ చేసి రామకృష్ణ సార్ మేము వెయిట్ చేసామంటే మనం మాకు లోపల తెలియదు, ఇంతసేపు కూర్చున్నాం 2 అవర్స్, మీరు ఒక మాట చెప్తే మీరు తప్పకుండా లోపలికి వచ్చి మాట్లాడేవారు అనేటువంటిది జరిగింది. కానీ మన సంఘాలన్నిటి గురించి కూడా చెప్పాం, మన సంఘాలు చేస్తున్నటువంటి కృషి గురించి చెప్పాము, All India Forum for Right to Education గురించి. ఒకటి ఏంటంటే వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించారు ఒకటి. రెండవది, ఎక్కడ కూడా బ్యూరోక్రటిక్ ఆర్గ్యుమెంట్ తీసుకురాలి, అది జరగదు, ఇది జరగదు, అది కష్టం, చదువు చెప్పడం లేదు, ఉపాధ్యాయులు స్కూల్కి పోవడం లేదు, ఇది సాధారణమైన ఆర్గ్యుమెంట్స్. అలాంటి ఆర్గ్యుమెంట్స్ ఎక్కడ రాలి. ఫార్చునేట్ అది, ఎందుకంటే ఇది మొదలుపెట్టి ఉపాధ్యాయులు చదువు చెప్పడమే మొదలు పెడతారు. గవర్నమెంట్ స్కూల్ ఆయన అనడం అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచి టీచర్స్ రిక్రూట్ చేస్తే తప్పకుండా మన స్కూల్స్ బాగా పనిచేస్తాయి అనేటువంటి ఒక అవగాహన అన్నాడు. కానీ పనిచేయడం లేదని అక్కడి నుంచి మొదలు కాదు. వాళ్ళు కూడా చెప్తున్నారు విద్య చాలా నెగ్లెక్ట్ చేయబడ్డది. తర్వాత ఇది ఎందుకు జరిగిందంటే ఈ 10 ఏళ్ల నిర్లక్ష్యం ఏదైతుందో ఆ నిర్లక్ష్యం అనేది కాంగ్రెస్ పార్టీ దానికి చాలా అంటే ఆ నిర్లక్ష్యం వలన వీళ్ళు స్టాండ్ తీసుకోవాల్సి వచ్చింది. అందుకనే 15% కమిట్ అయ్యారు విద్యారంగాన్ని. నేను ఇంకొక మాట చెప్పాను సార్ మాట్లాడుతున్న సందర్భం, కర్ణాటకలో 200 యూనిట్స్ ఫ్రీ కరెంట్ ఇచ్చారు. అలాగే మహిళలకి బస్సులో ఫ్రీ ట్రావెల్ ఇచ్చారు. కర్ణాటక ప్రభుత్వము అంటే తెలంగాణ ఈ తెరాస ప్రభుత్వం కర్ణాటక ఫెయిల్ అయింది, వాడు ఏమి ఇంప్లిమెంట్ చేయడం లేదని వాళ్ళు ఒక పెద్ద ప్రచారం చేశారు, ఏమి ఇంప్లిమెంట్ చేయడం లేదని. అయితే కర్ణాటక ప్రభుత్వం కూడా ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి, ఒక అడ్వర్టైజ్మెంట్లో ఒక మహిళ, ఒక ఐదారు మంది పెద్దవాళ్ళ బొమ్మలు వేసి, వాళ్ళ ఫొటోస్ వేసి ఒక పెద్ద హిందూ లాంటి పేపర్లు కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. దాంట్లో చాలా ఆశ్చర్యంగా ఆ మహిళ ఏమందంటే, బస్సు కిరాయి లేకుండా ఫ్రీ ట్రావెల్ వలన ఈ డబ్బులు నేను పిల్లల ఫీజు పే చేస్తున్నాను అని అన్నాను. ఆ 200 యూనిట్స్ ఫ్రీ వచ్చిన కరెంట్ అతను కూడా ఏమన్నా అంటే, కరెంట్ మిగిలే డబ్బులని మేము పిల్లల ఫీజు కడుతున్నామన్నారు. అంటే దాని అర్థం ఏంటి అసలు? ఇప్పుడు వాళ్ళకి అదే ఫ్రీ ఇస్తే ఇది అవసరం లేదు, ఇక్కడ మిగిలే డబ్బులు అంటే విద్య ఎంత ప్రయారిటో, కాస్త డబ్బులు మిగిలితే దాని పిల్లల చదువు మీద, ప్రైవేట్ చదువు మీద ఎట్లా ఖర్చు పెడుతున్నారో దాన్ని చూస్తే విద్య ఎందుకు ప్రయారిటో గవర్నమెంట్కి అర్థం కావాలి. మనం కూడా దీన్ని చాలా పెద్ద ఎత్తునే ప్రచారంలో పెట్టాలి. మీరు ఏ కన్సెషన్ ప్రజలు కావాల్సిన విద్య, మాకు ఈ కన్సెషన్ ఉన్నా లేకున్నా మా పిల్లలకి నాణ్యమైన విద్య ఇస్తే మా బస్సు ట్రావెల్, మా ఎలక్ట్రిసిటీ బిల్లు మేము కట్టుకుంటాం అనేటువంటి ఒక అవగాహన మనకు కర్ణాటక నుంచి కూడా వచ్చింది. ఇది ప్రభుత్వానికి మనము నిరంతరంగా చెప్తున్నారు. ప్రజలు అది కాదు ఇది కావాలంటున్నారు. అవేమో సరే పాపులిస్ట్ స్కీమ్స్. శ్రీధర్ బాబుకు నేను కూడా చెప్పాను, ఈ పాపులిస్ట్ స్కీమ్స్ ఇవన్నీ మీరు సరే ఓట్ల కొరకని పెడుతుంటారు, అది మీ రాజకీయాలు. కానీ నిజంగా సమాజానికి ప్రయోజనకరము, సమాజాన్ని మార్చేది, సమాజాన్ని స్ట్రక్చరల్గా మార్చేది విద్య. మిగతా అన్ని సంక్షేమ కార్యక్రమాలు నిత్య జీవితము జరగడానికి పనికొస్తాయి. కానీ సామాజిక మార్పు కావాలంటే మాత్రము క్రిటికల్గా ఉండేటువంటి సాధనము విద్యారంగం. కనుక విద్యారంగం మీద ఖర్చు పెడితేనే ఈ సమాజం ఉండే అసమానతలు, సమాజంలో ఉండేటువంటి ఈ అంటే అక్షరాస్యత లేకపోవడము, పిల్లలకు చదువు బాగా ఎక్కువ రాకపోవడం, ఇది ఏదైతే జరుగుతుందో దీని నుంచి మనం బయటపడాలి. ఇది మనం రాహుల్ గాంధీకి చెప్పాం, మనము ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్పాం. కాబట్టి పరిస్థితి అయితే ఇప్పటిదాకా ఇట్లే ఉంటుందని నేను అనడానికి లేదు. ఎందుకంటే మనకు రాజ్య స్వభావం తెలుసు, మనకు పాలకుల స్వభావం తెలుసు. అధికారంలో వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా ప్రైవేట్ సెక్టార్ ఆర్గనైజ్ అయ్యి వాళ్ళ దగ్గర పోలే, తొందరనే చేస్తారు. వాళ్ళు మాఫియా క్లాస్ కాబట్టి చాలా తొందరగానే వాళ్ళు ప్రభుత్వంలో ఎవరినో పట్టుకుంటారు, చాలా క్రిటికల్ వాళ్ళనే పట్టుకుంటారు. ఎట్లయితే ఆయన పల్లా రాజేశ్వర రెడ్డి ఎట్లయితే ఆ ముఖ్యమంత్రి క్లోజ్ అయ్యారు, ఎవరో పోయి వాళ్ళు అక్కడ లాబింగ్ చేస్తున్నారు. వాళ్ళు చాలా జాగ్రత్త ఉంటారు మనకంటే.
మనం కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ప్రైవేట్ సెక్టారు ఎట్లయితే అలర్ట్ అయ్యి ముఖ్యమంత్రి మీద ప్రెషర్ పెడతారో మనం కూడా ఆ ప్రెషర్ నుండి సమాజం ఊరుకోదు. మళ్ళీ ప్రైవేట్ సెక్టార్తో పూర్తిగా కాంప్రమైజ్ అయితే సమాజం ఊరుకోదు అనేటువంటిది ఈ 5-6 నెలల్లో పార్లమెంట్ ఎన్నికల దాకా విద్యా పరిరక్షణ కమిటీ ఏ స్థాయిలో సాధ్యమైతే ఆ స్థాయిలో టీపీటీఎఫ్ కానీ, డిటిఎఫ్ కానీ, విద్యార్థి సంఘాలు కానీ విద్యారంగం మీద చర్చ విస్తృతంగా పార్లమెంట్ ఎన్నికల దాకా జరగాలి. ఎందుకంటే అది కేంద్ర ప్రభుత్వంలో కూడా విద్యారంగం చాలా ప్రయారిటీ ఉండాలి అనేది ఒకటి పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వము పార్లమెంట్ ఎన్నికలప్పుడు కూడా ఈ కమిట్మెంట్ చేయాలి. పార్లమెంట్ ఎన్నికలప్పుడు వాళ్ళు ఒక 6 డిక్లరేషన్ చేశారు. నేనేం సజెస్ట్ చేయండి, మీరు 7వ డిక్లరేషను విద్యారంగాన్ని మేము బలపడతాం, 15% ఇస్తాం అని మీరు 7వ ప్రకటన చేయండి. ప్రధాన ప్రకటనలో 6 ప్రకటన సంక్షేమం, 7వ ప్రకటన విద్య ఉండాలి అనేది కూడా మనం డిమాండ్ చేశాం. పార్లమెంట్ ఎన్నికల వరకు ఒకవేళ దాన్ని పుష్ చేయగలిగితే, పార్లమెంట్ ఎన్నికల్లో ఆ నినాదాల్లో ఇది కూడా ఒక నినాదం అయితే దానికి ప్రజలు కొంత ఎడ్యుకేట్ అవుతారు, ప్రజల అభిప్రాయం ఒకటి సేకరణ జరుగుతుంది. మనం కూడా ప్రజాభిప్రాయాన్ని సేకరించడానికి అది ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ మీడియా ద్వారా ప్రజలకు చెప్తుందంటే విద్యా పరిరక్షణ కమిటీ ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు వాళ్ళ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయమని, విద్యారంగానికి ప్రాధాన్యత కావాలని, పార్లమెంట్ ఎన్నికల్లో మేము దాన్ని ఒక ప్రధానాంశంగా మేము తప్పకుండా దాన్ని తీసుకెళ్తామని, ఆ తర్వాత కూడా ఈ దేశంలో విద్య అందరికీ అందుబాటులో వచ్చి ఉచిత నాణ్యమైన సమానమైన విద్య వచ్చేదాకా మేము రాజీ లేకుండా పోరాటం చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలకు చెప్తూ, ప్రజలు కూడా మనతో నిలబడి తమ సహకారం అందించి వాళ్ళు కూడా విద్యా ఉద్యమంలో పాల్గొంటే తమ పిల్లలకి ఇప్పుడు కాకుండా రేపైనా నాణ్యమైన విద్య వస్తుంది. దానికి మీరందరూ మాతో కలిసి ఈ ఉద్యమంలో పాల్గొనాలి అని ఒక అప్పీల్ కూడా మీ ద్వారా మేము తెలంగాణ ప్రజలకి చేస్తున్నాము.